ఈరోజు మనం పత్తి చేలో ప్రధాన సమస్యను అయితే చూస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి చూడండి ఎలా ఉందో. ఈ పత్తిలో మనం పిండి నల్లి ఎక్కువగా చూడటం అయితే జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్క చెట్టుకి పిండి నల్లి ఎలా ఉందో, విపరీతంగా అయితే పిండి నల్లి అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్, చెట్టు మొత్తం నీకు చూడండి ఫ్రెండ్స్ ఒకసారి ఈ పిండి నల్లి బాగా విపరీతంగా అయితే ఉంది ఫ్రెండ్స్ ఈ చేలో. చూడండి, అసలు ఇంత ఎక్కువగా అయితే నేను ఇప్పుడైతే చూస్తున్నాను, బాగా విపరీతంగా అయితే ఉండటం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, అసలు చేను అయితే అసలు క్వాలిటీగా కూడా లేదు అసలు. చూడండి ఫ్రెండ్స్, అసలు చేను బాగా ముదుగ్గా చూడండి ఫ్రెండ్స్, అసలు పిండి నల్లి అయితే ఎలా ఉందో. అలాగే చూడండి ఫ్రెండ్స్, గోధుమ రంగు నల్లి చూడండి ఫ్రెండ్స్, ఇది గోధుమ రంగు నల్లి ఎలా తిరుగుతుందో చూడండి ఫ్రెండ్స్. పిండి నల్లి, గోధుమ రంగు నల్లి ఎక్కువగా అయితే ఉండటం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, అసలు ఈ చేలో మరీ ఎక్కువగా అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ చూసినా ఈ గోధుమ రంగు నల్లి. చూడండి ఫ్రెండ్స్, ఈ గోధుమ రంగు నల్లి అనేది బాగా ఎక్కువగా అయితే ఉంది. అలాగే పిండి నల్లి విపరీతంగా అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఈ రకంగా పిండి నల్లి, గోధుమ రంగు నల్లి ఉన్న ఈ చేలో మనం స్ప్రే చేయవలసిన మందులు అయితే చెప్పుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చి మీకు ఇక్కడ కనిపిస్తున్న ఈ మందు వచ్చేసి స్పాడిన్. ఇది కొర్టేవారి ఈ సంవత్సరం కొత్తగా రిలీజ్ అయిన మందు అండి. ఇది వచ్చేసి 80 ml బుడ్డి. ఇది 80 ml బుడ్డి ఒక ఎకరానికి మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ 80 ml మనం స్ప్రే చేయటం వల్ల పేనుబంక, పిండి నల్లి, అలాగే నీకు పచ్చదోమ ఉన్నా కానీ బాగా అయితే నీకు రిజల్ట్ బాగుంటుంది. అలాగే ఈ గోధుమ రంగు నల్లికి క్రిస్టల్ వారి అబాషిన్. చూడండి ఫ్రెండ్స్, ఈ క్రిస్టల్ వారి, ఇది క్రిస్టల్ వారి అబాషిన్. ఇది వచ్చేసి నీకు 100 ml నుంచి 200 ml దాకా అయితే వేసుకోవాల్సి ఉంటుంది. 100 నుంచి 200 ml వేసుకోవటం వల్ల నీకు బాగా ఉపయోగం ఉంటుంది. అలాగే ఇంకో రకం చెప్తాను చూడండి ఫ్రెండ్స్. అలాగే పిండి నల్లికి వచ్చేసి పెండాలు, కోరమండల వారి పెండాలు. ఈ కోరమండల వారి పెండాలు కూడా నీకు పిండి నల్లి అలాగే నాజీడు రోగం అంటాం ఫ్రెండ్స్. మనం ఇంకో పేరు కూడా నాజిడు రోగం, పిండి నల్లి అయితే అంటాము. ఈ రకంగా పిండి నల్లి నాజిడు రోగం ఉన్న చేలో నీకు పెండాలు బాగా ఉపయోగపడుతుంది. అలాగే నీకు గులాబీ రంగు పురుగు కూడా బాగా నివారిస్తుంది. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది కోరమండల వారి పెండాలు ఇది అన్నమాట. ఈ పెండాలకు కూడా నీకు పిండి నల్లి, నాజిడు రోగం, అలాగే గులాబీ రంగు పురుగు మనం పుచ్చిపత్తి అంటాం కదా, దానికైతే బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. అలాగే ఇంకో నల్లి మందు మనం అది చెప్పుకున్నాము చూడండి ఫ్రెండ్స్. ఇది ట్రాక్టర్ బ్యాండ్ వారి కునాచి. చూడండి ఫ్రెండ్స్, ఇది నీకు కాస్ట్ కొంచెం ఎక్కువగా అనిపించవచ్చు, అయినా కానీ నీకు కునాచి కొడితే ఏదైనా క్వాలిటీ అనేది వేరుగా ఉంటుంది ఫ్రెండ్స్. నీకు మెత్తదనం కావచ్చు, గ్రోత్ కావచ్చు, అలా మీకు క్వాలిటీ అయితే బాగా ఉపయోగపడుతుంది. ఇది నీకు గోధుమ రంగు నల్లిని అలాగే ఎర్ర నల్లిని బాగా నివారిస్తుంది. ఈ మందులు స్ప్రే చేయటం వల్ల మీకు మంచి ఉపయోగం అయితే ఉంటుంది. ఇది వచ్చేసి ఈ కునాచి వచ్చేసి ఎకరానికి నీకు 100 ml అంటే 100 ml spray చేసుకోవాల్సి ఉంటుంది. ఇది స్ప్రే చేసిన 3-4 రోజుల నుంచి అయితే బాగా రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.